ఉద్యోగ దిక్సూచి మీకు స్వాగతం పలుకుతున్నది. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్దపల్లి జిల్లా లోపల ఉన్నటువంటి వివిధ విభాగాల లోపల ఖాళీగా ఉన్న పోస్టులను కాంట్రాక్ట్ తర్వాత అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయడానికి అర్హత ఉన్న అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానించారు. మొత్తం పోస్టుల సంఖ్య పదిహేడు ఉన్నాయి. దీని లోపల డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ లోపల రెండు పోస్టులు, చిల్డ్రన్ హోమ్ నాలుగు పోస్టులు, District Hub for Empowerment of Women ఒక పోస్టు, వన్ స్టాప్ సెంటర్ అంటే దీన్ని సఖీ సెంటర్ అంటారు, దీని లోపల రెండు పోస్టులు, day care center one post, old age home లోపల ఏడు పోస్టులు ఉన్నాయి. డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు మొత్తం రెండు ఉన్నాయి. మేల్ ఫీమేల్ ఇద్దరు కూడా అర్హులే. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. కంప్యూటర్స్ లోపల డిప్లొమా సర్టిఫికేట్ కలిగి ఉండాలి. దాంతోపాటు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది. వేతనం పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు. చిల్డ్రన్ హోమ్ లోపల సూపరింటెండెంట్ పోస్ట్ ఒకటి ఉంది. మహిళా అభ్యర్థి మాత్రమే అర్హత కలిగి ఉన్నారు. వేతనం ముప్పై మూడు వేల ఒక వంద రూపాయలు ఉంటుంది. దీనికి కావాల్సిన విద్యార్హత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది సోషల్ వర్క్తో చేసి ఉండాలి, లేదా సోషాలజీ కానీ, చైల్డ్ డెవలప్మెంట్లో కానీ, హ్యూమన్ రైట్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ లేదా సైకాలజీ లేదా law, public health, community resource management వీటి లోపల ఏదో ఒక దాంతో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది పూర్తి చేసి ఉండాలి. మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ప్రాధాన్యత ఇస్తారు. ఈ విధంగా సోషాలజీతో ఉన్న పోస్టులు కూడా ఇంకా వేరే ఉన్నాయి. జెండర్ స్పెషలిస్ట్ అది ఒకటి ఫీమేల్కు అలాట్ చేశారు. ఇరవై ఐదు వేల రూపాయల వేతనం ఉంటుంది. కనీస కనీస ఎక్స్పీరియన్స్ అనేది మూడు సంవత్సరాలు ఉండాలి. హోమ్ కోఆర్డినేటర్ కూడా ఇదే క్వాలిఫికేషన్, అంటే పీజీ అనేది సోషల్ వర్క్ కానీ సోషాలజీ తోటి కానీ చేసి ఉండాలి. అలా ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఒక పోస్ట్ ఉంది. ఇది మేల్ అయినా ఫీమేల్ అయినా పర్వాలేదు. ఎక్స్పీరియన్స్ అనేది కనీసం రెండు సంవత్సరాలు ఉండాలి. అట్లనే social work cum assistant home coordinator అనే పోస్ట్ ఉంది. దీనికి మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. వేతనం అనేది ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఇట్లా ఇంతకుముందు చెప్పుకున్నట్టే సైకాలజీ కానీ సోషల్ వర్క్ తోటి కానీ చేసి ఉండాలి. లేదా degree diploma counselling degree or diploma in counselling ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ అనే ఒక మరొక పోస్ట్ ఉంది. ఇది ఫీమేల్కి అలాట్ చేశారు. వేతనం ఇరవై మూడు వేల ఒక వంద డెబ్బై రూ డెబ్బై రూపాయలు. దీని లోపల మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేకున్నా కానీ గ్రాడ్యుయేషన్ లోపల social work, sociology, social sciences లేదా L L B ఉన్నా సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ అనేది రెండు సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా కేస్ వర్కర్ అనే మరొక ఉద్యోగం ఉంది. అవి రెండు పోస్టులు ఉన్నాయి. ఇవి ఫిమేల్కి అలాట్ చేశారు. వేతనం ఇరవై వేల రూపాయలు ఉంటుంది. పై పేర్కొన్నటువంటి క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. డిగ్రీ లోపల కామర్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ చేసిన వాళ్ళకు కూడా పోస్టులు ఉన్నాయి. స్టోర్ కీపర్ కమ్ Accountant అనే పోస్ట్ ఉంది. ఇది ఒకటి ఉంది. ఫిమేల్కి అలాట్ చేశారు. వేతనం అనేది పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు ఉంటుంది. ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉండాలి. అట్లనే డే కేర్ సెంటర్ లోపల సూపరింటెండెంట్ అని ఒక పోస్ట్ ఉంది. దీనికి ఇంతకుముందు పైన చెప్పుకున్నట్టే డిగ్రీ, దీనికి ఏ డిగ్రీ అయినా సరిపోతుంది. పదివేల రూపాయల వేతనం ఉంటుంది. ఇది మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక ఓల్డ్ ఏజ్ హోమ్ లోపల మెడికల్ స్టాఫ్ అవసరం ఉన్నారు. MBBS లేదా బిఏఎంఎస్ లేదా బిహెచ్ఎంఎస్ చేసిన డాక్టర్లు అవసరం ఉన్నారు. వాళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా పర్వాలేదు. ఒక పోస్ట్ ఉంది. ఇది ప్రతి విజిట్కి వెయ్యి రూపాయలు చెల్లిస్తారు. నెలసరి వేతనం అంటూ ఉండదు, కానీ ప్రతి విజిట్కి వెయ్యి రూపాయలు చెల్లిస్తారు. దీనికి కనీసం రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. పదివేల రూపాయల జీతాన్ని చెల్లిస్తారు. ప్రతిరోజు రెండు గంటలు పనిచేయాల్సి ఉంటుంది. ఏఎన్ఎం అనే ఒక పోస్ట్ ఉంది. ఇది ఏఎన్ఎం చదివి ఉండాలి. ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నెలసరి వేతనం ఉంటుంది. ఒక ఫిమేల్ ఫిమేల్కి అలాట్ చేశారు ఈ పోస్ట్ని. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. యోగా థెరపిస్ట్ అని ఒక పోస్ట్ ఉంది. ఇది మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి డిప్లొమో యోగా లోపల ఉండాలి. ఐదు వేల రూపాయలు చెల్లిస్తారు. ప్రతిరోజు ఒక గంట పని చేస్తే సరిపోతుంది. Accountant అనే పోస్ట్ కూడా ఉంది. ఇది ప్రతి వారం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు పనిచేయాలి వారం మొత్తం లోపల. సంబంధిత రంగం లోపల పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ డిగ్రీ కానీ ఉండాలి. ఇది నాలుగు వేల రూపాయలు చెల్లిస్తారు. ఈ విధంగా డిగ్రీ చేసిన, ఇంటర్మీడియట్ చేసి కంప్యూటర్ కోర్సు లోపల డిప్లొమా ఉన్న వాళ్ళు కానీ, డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు కానీ వాళ్ళు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా సోషియాలజీ కానీ సోషల్ వర్క్ చేసిన వాళ్ళకు లేదా లా చేసిన వాళ్ళకు ఈ ఈ నోటిఫికేషన్ లోపల మంచి అవకాశాలు ఉన్నాయి. అర్హత గల అభ్యర్థులందరూ కూడా తమ దరఖాస్తులను, బయోడేటా, అనుభవ పత్రాలు అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ సంబంధించిన డాక్యుమెంట్ని, తర్వాత మిగతా వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ని జత చేసి ఫిఫ్త్ డిసెంబర్ సాయంత్రం ఐదు గంటల లోపల మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ పెద్దపల్లి జిల్లా కార్యాలయం లోపల అప్లికేషన్స్ సమర్పించాలి. అప్లికేషన్ ఫారం అనేది దాని లోపల నెట్ లోపల అవైలబుల్గా ఉంది. Peddapalli dot Telangana dot gov dot in ద్వారా డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫిల్ చేసి ఇప్పుడు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీస్ లోపల సబ్మిట్ చేయాలి. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కానీ అప్లికేషన్ ఫామ్ కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా Peddapalli dot Telangana dot gov dot in లోపల ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు.